హాయ్ అండి, welcome to D G Arts World. ఈరోజు అయితే నేను మీ అందరికీ kandagadda fryని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదైతే నాన్ వెజ్కి ఏ మాత్రం తీసిపోదండి. అంటే ఫిష్ ఫ్రైకి కానీ చికెన్ ఫ్రైకి కానీ ఏ మాత్రం తగ్గదు. టేస్ట్ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. దీనికోసం అయితే ముందుగా నేను ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని చిక్కగా చింతపండు రసంని పక్కకు తీసి పెట్టేసుకున్నానండి. తర్వాత అయితే నేను ఒక అర కేజీ కందగడ్డను తీసుకుని దాన్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారంని, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడిని, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసంని దీంట్లోకి యాడ్ చేసేసుకుని బాగా కలిపేసానండి. దీ ఈ ముక్కలకి కోటింగ్ ఎంత బాగా అయితే అంత బాగుంటుంది రుచి. అలాగే దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ వరకు అలా పక్కన పెట్టేసేయాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి అప్పుడే ఈ చింతపండు రసం కానీ కారం ఉప్పు అంతా ఆ ముక్కలకి బాగా పడుతుంది. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేకాదండి, ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముక్కలకైతే నేను ఇలా చింతపండు రసంని అన్నిటిని పట్టించేసాను. తర్వాత ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసి తర్వాత దీంట్లోకి కరివేపాకుని ఇలా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకున్నానండి. తర్వాత దోశ ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఈ kandagadda ముక్కల్ని దీనిపైన వన్ బై వన్ యాడ్ చేసేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇది సిమ్లోనే ఉడకాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఈ ముక్కలు అనేటివి మాడిపోతాయి, అలాగే లోపల ఉడకదండి. కాబట్టి సిమ్లో ఉంచుకుని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ ప్యాన్ పైన ఎన్నైతే అడ్జస్ట్ అవుతాయో అన్నీ పెట్టేసుకోవాలి. నాకు ఎంతవరకు పట్టాయో అంతవరకు పెట్టేసుకున్నాను. తర్వాత వీటిని కొద్దిసేపు ఆగిన తర్వాత అనదర్ సైడ్కి టర్న్ చేసుకున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత నేను వీటిలో వీటిని ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకున్నానండి. అంతే అండి, ఎంతో రుచికరమైన అలాగే ఎంతో ఆరోగ్యకరమైన kandagadda fry అయితే తయారైపోయింది. kandagadda వల్ల అయితే మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. కాబట్టి కందగడ్డని ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.